ఓం శ్రీ సాయిరాం. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. షిరిడి నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. 3 వారాల అనంతరం నాకు ఆసుపత్రి నుండి విముక్తి లభించింది. నా ఆరోగ్యం క్రమక్రమంగా మెరుగవుతూ వచ్చింది. గురుచరిత్ర పారాయణ కూడా క్రమబద్ధంగా నిరంతరాయంగా జరుగుతోంది. దానికే నియోగించిన బ్రాహ్మణుడు సమయానికి వచ్చి మా డాబాపై నేను నిర్మించిన మందిరములోనే పారాయణ సక్రమంగా నిర్వర్తించి తిరిగి వెళ్ళేటప్పుడు నాకు తీర్థప్రసాదాలను అందించి వెళ్తూ ఉండేవాడు. ఈ సౌలభ్యం కోసం నా పడకను మెట్లను ఆనుకుని ఉన్న గదిలో ఏర్పాటు చేశారు. అక్కడి నుండి ఆ బ్రాహ్మణుని రాకపోకలను గమనిస్తూ తృప్తి పడేవాణ్ణి. నేను మేడమెట్లను ఎక్కకూడదని వైద్యుల కట్టడి. అందువల్ల పారాయణ జరుగుతూ ఉన్న సమయంలో ఆ పారాయణమును చెవులారా వినే భాగ్యానికి గాని, అధమం ఆ స్థలంలో ఉపవిష్టుడై ఉండే భాగ్యానికి కానీ నేను నోచుకోలేదు. అది నాకు కించగానే ఉండేది. అధమం ఆ గురుచరిత్ర పారాయణం చేస్తూ ఉన్న బ్రాహ్మణ పుంగవుని రాకపోకలను గమనిస్తూ తృప్తిపడి తీర్థప్రసాదాలను భక్తితో గ్రహిస్తూ రోజుకు ఇన్ని అధ్యాయాలు అని ఆ గ్రంథంలో నిర్ణయించిన ప్రకారం చదివి సరిగా వారం నాటికి ఆ గ్రంథ పారాయణ ముగించాలి. ఆ విధంగా తిరిగి ఇదే క్రమంలో రెండవ, మూడవ మొదలైన పారాయణములను నిరంతరాయంగా నిర్వర్తిస్తూ ఉండాలి. అందువల్ల ఆ బ్రాహ్మణుని రాకపోకల మధ్యకాలం ఒకే పరిణామంలో ఉండాలి. కొన్నాళ్లకు ఈ కాలంలో వ్యత్యాసం కనపడుతూ వచ్చింది. ఒక్కొక్క నాడు రావలసిన సమయం కన్నా అతడు మెట్లు దిగి చాలా ముందుగా వస్తున్నట్టు గమనించాను. అతని శ్రద్ధ పట్ల, పారాయణ క్రమం పట్ల నాకు కొంచెం అనుమానం కలిగింది. దీన్ని కొంచెం నిశితంగా పరిశీలించాలని కుతూహలం కలిగి ఒకనాటి ఉదయం వైద్యుల కట్టడిని కూడా త్రోసిపుచ్చి ఆ బ్రాహ్మణుడు మేడమీదకు వెళ్ళిన కొద్దిసేపటికి నేను కూడా చొరవ చేసి మెట్లను అతి జాగ్రత్తగా ఎక్కి చూతును గదా. ఆ దృశ్యము నన్ను చకితుణ్ణి చేసింది. ఆ బ్రాహ్మణుడు ఆ ఉద్గ్రంథాన్ని ఒక చేతిలోనూ, వెలిగించిన సిగరెట్టును రెండవ చేతిలోనూ ఉంచుకొని మధ్య మధ్య పొగ పీలుస్తూ గ్రంథపారాయణం చేస్తున్నాడు. ఈ దృశ్యం నన్ను ఉన్మత్తుణ్ణి చేసింది. ఇదా ఇతడు చేస్తున్న పారాయణ క్రమం? నాకు కోపం ఆగలేదు. అతన్ని చెడామడా తిట్టి తక్షణం ఆ ప్రదేశాన్ని వదిలిపోమ్మని రంకవేశాడు. తిరిగి తన ముఖాన్ని నా కంట పడనీయవద్దని నిష్ఠురంగా ఆంక్ష వేశాను.
నాకు తెలుసు ఈ నా చర్య నా ఆరోగ్యానికి భంగకరమని. కానీ నేను ఎంతో పవిత్రంగా పరిగణించి విశ్వాసంతో అతనికి అప్పగించిన ఈ గురుచరిత్ర పారాయణను ఇంత అపవిత్రంగా నీచ స్థితికి దిగదార్చిన అతని ముఖాన్ని చూసేసరికి నాకు బాధతో కూడిన క్రోధము ముంచుకొచ్చింది. అప్పటికప్పుడు నిర్ణయించుకున్నాను, శాస్త్రవిరుద్ధం కాకపోతే ఈ పవిత్ర పారాయణమును నేనే నిర్వహించాలని. కానీ శాస్త్రవిరుద్ధమవునో కాదో నిర్ధారించుకోవాలి కదా. నా మిత్రుడు దేశపాండేతో సంప్రదించాను. సాధారణంగా ఇట్టి సద్గ్రంథ పారాయణములను బ్రాహ్మణులు మాత్రమే నిర్వహించడం ఆచారం. దేశపాండేకు దీనిలో తప్పేమీ కనిపించలేదు. ఈలోగా నాచే చివాట్లు తిన్న బ్రాహ్మణుడు నా ఉద్దేశాన్ని తెలుసుకున్నవాడై ఎలాగైనా సంకల్పాన్ని భగ్నం చేయాలనే దుస్సంకల్పంతో నాకు తెలియకుండా నా భార్యను సమీపించి నా సంకల్పాన్ని ఆమెతో ముచ్చటించి ఆ రీతిగా సంప్రదాయ విరుద్ధంగా ఈ పారాయణమును నేను నిర్వర్తించినట్లయితే కుటుంబంలో ఏదో అరిష్టం సంభవించడం తథ్యం అని ఆమె మనస్సులో ఒక భయోత్పాతాన్ని ప్రవేశపెట్టాడు. ఆమె కూడా అతని మాటలను వేదవాక్యాలుగా విశ్వసించి ఇట్టి శాస్త్రవిరుద్ధమైన కార్యాన్ని తలపెట్టవద్దని, ఇప్పటికే ఒక తీవ్ర ప్రమాదం నుండి దేవుని దయవల్ల బయటపడ్డామని, తిరిగి ఈ అకార్యం ద్వారా ఇంకో అరిష్టాన్ని కోరి తెచ్చుకోవడం అవివేకమని, ఆ ప్రయత్నాన్ని మరచిపోమని ప్రాధేయపడింది. చొరవ చేసి ఆమె అభ్యర్థనను నిరాకరించలేకపోయాను. కానీ నా మనస్సులోని సంకల్పం పూర్తిగా సమసిపోనూ లేదు. నా మనస్సులోని సందేహం నివృత్తి కానూ లేదు. ఇట్టి పవిత్ర గ్రంథ పారాయణలకు బ్రాహ్మణేతరులకు అర్హత లేదా? ఎందుకు లేదు? ఇట్టి సత్కార్యాలకు పవిత్ర ఆత్మ, పవిత్ర సంకల్పము ముఖ్యం కానీ కులమా? కొంత ఘర్షణ చర్చ జరిగిన తర్వాత ఒక రాజీకి వచ్చాము. వెంటనే గానుగాపురం వెళ్ళి అక్కడ విద్వాంసులను అడిగి సందేహం నివృత్తి చేసుకొని ఆ తర్వాత ఆ పెద్దల అభిమతం ప్రకారం కార్యాచరణకు పూనుకుందామని ఉభయులము నిశ్చయించుకున్నాము. 1968వ సంవత్సరం జూలై మాసం మొదలు ఆ మరుసటి సంవత్సరం 1969 ఏప్రిల్ మాసం వరకు గల మధ్యకాలం మొత్తానికి నాకు చాలా గడ్డు దినాలుగానే పరిణమించాయి. 1968 జూలై మధ్య భాగంలో నాకు కత్తిపోటు, దాని నుంచి బయటపడడానికి పూర్తిగా ఆరోగ్యం కోలుకోవడానికి నిండుగా 6 నెలల కాలం పట్టింది. అది ఒకటే కాదు, కొన్ని సంవత్సరాల క్రితం అనాలోచితంగా ఒక స్నేహితుని ప్రోత్సాహం పైన ఒక కంపెనీకి భాగస్వామిగా ఇరుక్కున్నాను. నాకు నిజంగా దాని యందు ఏమాత్రం ఇష్టత కానీ ఆశ కానీ లేదు. క్రమేణా ఆ కంపెనీ వ్యవహారాలు ఒడిదుడుకులలో పడి కష్టాలు నష్టాలు ఆర్జించడం మొదలుపెట్టాయి. చివరకు ఆ కంపెనీ దివాలా తీసింది. ఈలోగా నా కన్నుగప్పి ఇతర భాగస్వాములు ముందుగానే మేల్కొని పలాయనం చిత్తగించారు. దాని మూలాన ఆ కంపెనీ తీర్చవలసిన బాకీలన్నీ నా నెత్తిన చుట్టుకొని వాటినన్నింటినీ తీర్చవలసిన బాధ్యత నాపై పడింది. ఈ ఒక్క లావాదేవీయే కాదు, నా ప్రాణానికి నా క్లినిక్ను, ప్రసూతి గృహాన్ని ఇంకా విస్తరింప చేయడానికై ప్రస్తుతం నేను నివసిస్తున్న గృహాన్ని విక్రయించి ఆ వచ్చిన డబ్బుకు తోడు ఇంకా కొంత చేర్చి ఇంకొక విశాలమైన భవంతిని కొనడానికి చేసిన ప్రయత్నాలు ఫలించాయి. బర్కత్పురాలో ఉన్న ఒక విశాలమైన భవంతిని ఖాయపరిచాను. ప్రస్తుతం ఇంటిని కొనదలుచుకున్న ఆసామి వద్ద కొంత బజానా తీసుకొని 1969వ సంవత్సరం ఏప్రిల్ 30వ తేదీలోగా ఈ లావాదేవీలకు అవసరమయ్యే అదనపు ధనాన్ని సమకూర్చుకోవాలి. ఈ ప్రయత్నాలకు అవరోధంగా నేను సుమారు 6 నెలల కాలం బయట ఎక్కువగా తిరగలేని పరిస్థితుల్లో చిక్కుకున్నాను. నాకు సంభవించిన కత్తిపోటు కారణంగా అయినా ఏదో విధంగా మిగిలిన వ్యవధిలో ఈ సొమ్మును సర్దుబాటు చేసుకోగలనని ధైర్యంగా ఉండగలిగాను. కానీ ఈ మధ్యలో మా కంపెనీ దివాలా గొడవ ఒకటి వచ్చి మీద పడి నాకు చాలా మానసికమైన ఒత్తిడిని కలిగించింది. ఇంతటి క్లిష్ట పరిస్థితులలో కూడా గురుచరిత్ర పారాయణ విషయంలో నా సందేహాన్ని నివృత్తి చేసుకునే ప్రయత్నం మానుకోలేదు. నేను నా భార్య కలిసి బయలుదేరి గంగాపూర్ చేరుకున్నాము. అక్కడి పండితులతో సంప్రదించాము. వారు సమాలోచన చేసి ఇట్టి పారాయణాది కార్యక్రమాలకు కులం అడ్డురాదని, ఎవరైనా చేయవచ్చునని మాకు నిష్కర్షగా చెప్పారు. సంతోషంతో హైదరాబాదు తిరిగి వచ్చి ఏక సమయంలోనే ఉదయం గురుచరిత్ర, సాయంత్రం శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణం చేయ నిశ్చయించుకున్నాను. నా నిశ్చయం ప్రకారం ఈ సాప్తాహిక పారాయణ క్రమాన్ని 7 వారాలలో 7 సార్లు పూర్తి చేయాలని నా సంకల్పం. నా మనస్సుకు ఇప్పటి పరిస్థితుల నుండి సుఖంగా బయటపడడానికి ఇదొక్కటే మార్గమని తోచింది. ఈ నా 7 సాప్తాహిక జంట పారాయణలు ముగించే నాటికి బాబాయే ఈ గడ్డు పరిస్థితుల నుండి బయటకు రాగలరని నా ప్రబల విశ్వాసం. ఇది ఎలా సాధ్యమవుతుందో నా భార్యకు అంతుబట్టలేదు. ఎన్నోసార్లు నా మొండితనాన్ని చూసి నన్ను హెచ్చరించింది కూడా. ముక్కు మూసుకొని సాప్తాహిక పారాయణలు మాత్రం చేసుకుంటూ ఇంకా ఎటువంటి మానవ ప్రయత్నం చేయకుండా ఉంటే ఆర్థిక సమస్యలు తీరుతాయా అని ఆమె సందేహం. కానీ ఆమె సందేహాలకు, ఆమె నిస్పృహలకు నాది ఒకటే సమాధానం, పైన బాబా ఉన్నారు అని. మొదట్లో ఈ ఆర్థిక సమస్య నుండి బయటపడడానికి మా బ్యాంకు అధికారులను కొంత పెద్ద మొత్తము అప్పు అడిగాను. కానీ అది వీలు పడదన్నారు. అదృష్టవశాత్తు ఆ బ్యాంకు కేంద్రంలోని ఉన్నతాధికారి ఒకరు ఆ సమయంలో హైదరాబాదు మీదుగా ప్రయాణం చేస్తున్నారు. ఇక్కడి ఆఫీసులో నా కాగితాలను, నా అభ్యర్థన పత్రాలను పరిశీలించి సానుభూతితో తనకు చేతనైన సహాయం చేయగలనని హామీ ఇచ్చారు. నా మనసు కొంచెం కుదుటపడింది. కానీ సకాలంలో సొమ్ము చేతికి రావాలి కదా. రోజులు గడుస్తున్నాయి. నా సప్తాహ పారాయణలు నిర్విఘ్నంగా సాగుతూనే ఉన్నాయి. కానీ ఆశించిన రుణం మంజూరు చేసిన వైనం చేతికందలేదు. నేను మాత్రం ధైర్యం కోల్పోలేదు. చివరి క్షణానికైనా బాబా అమృతహస్తం నా అండకు వస్తుందనే నమ్మకం దృఢం కాసాగింది.
అనుకున్నట్లుగానే ఏప్రిల్ 5వ తేదీన మా బ్యాంకు కేంద్ర కార్యాలయం నుంచి తంతి వచ్చింది. నేను అర్థించిన రుణం మొత్తాన్ని మంజూరు చేస్తూ ఆ శుభ సమాచారాన్ని నా భార్యకు అందచేశాను. ఆమె సంతోషంతో పరవశించిపోయింది. ఇది ఒక గురుప్రసాదం. ఇది నిజానికి ఒక ఆశ్చర్యకరమైన భగవల్లీల, బాబాలీల. మనము మన క్రొత్త భవనానికి గురుప్రసాదం అని నామకరణం చేద్దాం అని అమితోత్సాహంతో వెల్లడించింది. మా క్రొత్త భవనానికి ఆ పేరే పెట్టాము. ఈనాటికి ఆ పేరుతోనే విలసిల్లుతోంది. ఈ శేషదినాలలో క్రయ విక్రయ లావాదేవీలన్నీ పూర్తి చేసుకున్నాము. 30వ తేదీ నాటికి నా సాప్తాహిక పారాయణ కార్యక్రమం కూడా ముగిసింది. ఆనాడు అంతిమ దిన పూజాధికాలాన్ని ముగించుకొని ప్రసాద నైవేద్యం, హారతి ముగించుకొని తృప్తిగా తేలికైన హృదయంతో సకుటుంబ మిత్ర పరివారంతో మా నూతన గృహప్రవేశం చేశాము. గురుప్రసాదాన్ని తనివితీరా గురుప్రసాద్ రూపంలో స్వంతం చేసుకున్నాము. నేను ఈ గురుచరిత్ర, సాయి సచ్చరిత్ర గ్రంథాలు పారాయణ చేస్తున్నప్పుడు బాబా జీవితకాలంలో ఆయన సమక్షంలో కూర్చుని ఆయన సదుపదేశ వాక్యాలు వింటూ వారి వారి సందేహాలు బాబా ముఖతః నివృత్తి చేసుకుంటూ తరించిన బాబా సమకాలీనులైన శ్రీయుతులు దేశపాండే మహల్సాపతి, దాబోల్కరు, బూటీ పభృతులు ఎంతటి ధన్యులో అని మచ్చరపడుతూ ఉండేవాడిని. అలా పుట్టి ఉంటే ఆ అదృష్టం, ఆ ప్రశాంతి, ఆ ఆనందం నాకు కూడా లభ్యం అయి ఉండేది కదా అని వాపోయేవాడిని. కానీ అప్పుడు నేను కలలో కూడా అనుకోలేదు ఆ పరమాదృష్టం నాకు ఈ జన్మలోనే త్వరలోనే శ్రీ షిరిడీ బాబా వారి యొక్క అవతారమైన శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మాల చెంత లభ్యం కాబోతున్నది. అంతటి అదృష్టం నాకు ఏ విధంగా సమకూరింది? శ్రీ సత్యసాయి బాబా వారే ఆ సమాధి పొందిన షిరిడీ బాబా వారని, రూపభేదమే గాని అవతార భేదము లేదని క్రమంగా నా అనుభవాల ద్వారాను చిత్ర విచిత్ర అనుభూతుల ద్వారాను ఎట్లు గ్రహించగలిగినది? ఆ క్రమమంతా ముందు ముందు ఈ గ్రంథం యొక్క ద్వితీయ భాగంలో వివరింప ప్రయత్నిస్తాను. ఈ భౌతిక శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా నా అస్థికలు మీ ప్రార్థనలను విని తగిన సమాధానాన్ని అందిస్తాయి. ఆపదలలో చిక్కుకొని కేవలం నన్నే నమ్ముకున్న నా భక్తులను ఎల్లవేళలా నేను సంరక్షించి కాపాడుకుంటాను అని షిరిడి సాయిబాబా ఎన్నోసార్లు అనేవారు. అద్భుతమైన లీలలను ప్రదర్శిస్తూ భక్తులను కాపాడుతూ ఈనాటికి బాబా తన ప్రతిజ్ఞను సమాధి నుండి కూడా నిలబెట్టుకుంటూనే ఉన్నారు. ఆ విధంగా ఇటీవలి కాలంలో నా కుమార్తె డాక్టర్ శ్రీలేఖకు కలిగిన ఒక అద్భుతమైన అనుభవం గురించి ఆమె మాటలలో తెలియచేస్తున్నాను. 1991వ సంవత్సరం జనవరి నెల 26వ తేదీన నేను, నా భర్త డాక్టర్ శ్యామ్, మా ఇద్దరి కుమార్తెలు చిరంజీవి ఇంద్రాణి, చిరంజీవి రాజశ్రీలను తీసుకొని మా మేనకోడలి వివాహానికి హాజరవ్వడం కోసం పూనా వెళ్ళాము. 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు వివాహ కార్యక్రమం పూర్తయింది. మా కజిన్ వ్యాధి సోకడం వలన ఆమె పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఓం శ్రీ సాయిరామ్. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.